తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు రసవత్తరంగా మారుతున్నాయి. అయితే తెలంగాణలో తొలి విడతగా పోటీ చేసే సర్పంచ్ అభ్యర్థులకు కేవలం రెండు రోజులు మాత్రమే ఉండడంతో ప్రచారంలో దూకుడు పెంచారు. ప్రస్తుతం అయితే ఇక్కడ మనం రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం మామిడిపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఎల్లాల రామరెడ్డి ఇక్కడ ప్రచారంలో దూకుడుగా దూసుకుపోతున్నటువంటి ప్ర ఉంది. అయితే ప్రచారంలో ఎలాంటి స్పందన వస్తుంది, గ్రామానికి ఆయన సర్పంచ్గా గెలిస్తే ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారన్న విషయాన్ని ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, ఎలా ఉంది ప్రచారం, ఎలా కొనసాగుతుంది, ప్రజలు ఏమంటారు మీ గురించి?
నమస్కారం. నేను ప్రచారానికి పోతే ఏ ఇంటికైనా నువ్వు అంతకుముందు ఉప సర్పంచ్గా చేసినావు, ఎన్నో అభివృద్ధులు చేసినావు కాబట్టి ఇప్పుడు నువ్వు సర్పంచ్గా చేస్తే మాకు ఏదైనా అభివృద్ధి పనులు చేస్తావు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం నిన్ను బలపరిచింది కాబట్టి, ఆదిశీనన్న ఆదిశీనన్న నిన్ను బలపరిచింది కాబట్టి ఏ పనులైనా చేస్తావని ప్రజలు నేను ఇంటికైనప్పుడు వల్ల మంచిగా నువ్వు ఇది ఇన్ని రోజులు సర్పంచ్గా ఉప సర్పంచ్గా ఉన్నావు కాబట్టి అప్పుడు సర్పంచ్గా ఐదు సంవత్సరాలు చేసిన నేను మళ్ళీ రెండు సంవత్సరాలు ఎలక్షను కోడు అయిపోతోటి ఎలక్షన్ రెండు సంవత్సరాలు వాయిదా పడ్డది కాబట్టి ఈ రెండు సంవత్సరాలు నేను నిరంతరం ప్రజలతో వండుకుంటూ నేను వాళ్ళతోటి కష్టానికి సుఖానికి వాళ్ళకి ఏ ఆపద వచ్చినా నేనున్నాను అని వాళ్ళ ముందుకు పోయి వాళ్ళు ఒకవేళ వాళ్ళ ఇంట్లో ఎవరన్నా హాస్పిటల్కు పోదామని డబ్బులు లేకున్నా వాళ్లకు ఎన్నో రకాల సేవలు అందించిన నా సొంత డబ్బులు సుత ఎవరికైనా పైసలు లేకపోతే ఇచ్చుకుంటూ చూయించుకొని రాపోర్రి, నేనున్నా మీ ప్రజల మేలు కోరి నేను పనిచేస్తున్నా మీకు సుత తెలుసు. నేను ఆ రెండు సంవత్సరాలు మాత్రం ఈ మామిడిపల్లి గ్రామంలో ఎవరు పని చేయకుండా నేను వార్డు మెంబర్స్ కానీ సర్పంచ్ కానీ ఎవరు చేయకుండా ఉప సర్పంచ్గా ఎన్నో సేవలు మామిడిపల్లికి అందించిన.
అదే మామిడిపల్లి గ్రామంలో ప్రధానంగా ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఒకవేళ మీరు సర్పంచ్గా గెలిస్తే దాని మీద ఏ విధంగా ఫోకస్ చేస్తారు?
మామిడిపల్లి గ్రామంలో మామిడిపల్లి గ్రామంలో వా వాటర్ సమస్య ఒకటి ఉంది, డ్రైనేజ్ సమస్య ఒకటి ఉంది. మాకు మెయిన్గా డ్రైనేజ్ సమస్య పెద్దది. ఎందుకంటే మనకి ఇక్కడనే పెద్ద మడుగుంది, ఏది ఆడ బొందలు ఎక్కువ ఉండే వరకల్లా అలా వాటర్ సమస్యలు, వాటర్ బాగున్నాయి, దోమల సమస్య బాగుంది కాబట్టి ఆ వాటరు అనేది ఉంటే దానిలో ఎన్నో రకాల నేను ఉప సర్పంచ్ కాకుండా ఊళ్ళో ఉన్నాము కాబట్టి అలా ఆయిల్ బాల్ వేయించుడు, ఎందుకంటే దాన్ని పండి దాన్ని పట్టించుకున్న నాదులు లేడు. ఆ ఓనర్ ఆ ల్యాండ్ ఓనరు దాన్ని పట్టించుకుంటలేడు. వాళ్ళు ఇక్కడ ఉండరు, ఎక్కడ ఉంటారు, కరీంనగర్లో ఉంటారు. ఆయనకు మేము ఎన్నోసార్లు ఏమని చెప్పినాం, నీ వాటర్ సమస్యతోటి మాకు మా ఊరి ప్రజలకు దోమల సమస్య అయ్యి దోమలు బాగా కుడుతున్నాయి, మలేరియా, చికెన్ గున్యాలు కానీ అన్ని రోగాలు ఆ వాటర్ తోటి వస్తున్నాయి. కాబట్టి అవి ఏమన్నా చేయాలంటే మీరు ఏమన్నా చేసుకోరు అన్నారు. అందుకోసం మేము ఏమనుకున్నాం, ఇక సరే ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ అయిన తర్వాత దాన్ని ఏదైనా కూర్చుండి మాట్లాడదాం అనుకుంటే, నేను ఒకవేళ సర్పంచ్ అయినట్టుంటే ఆయనను పిలిచి మాట్లాడి ఆ దా వాటర్ను లేకుంటే ఒకటి, లేకపోతే దానిలో మట్టి నింపిస్తానని నేను అందరికీ మా ప్రజలకు నేను అందరికీ చెప్తా.
ఓకే, అయితే మీ గ్రామంలో ఎంతమంది సర్పంచ్ అభ్యర్థులుగా పోటీ చేస్తారు? మీ గుర్తు అంటే ఏ విధంగా ప్రచారం చేస్తారు? ఏ గుర్తుతో చేస్తారు?
మా గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా ముగ్గురం పోటీ చేస్తున్నాము. నా గుర్తు ఉంగరం గుర్తు.
ఏమంటారు ఉంగరం గుర్తు గురించి?
ఉంగరం గుర్తు గురించి ఏమంటారు, స్పందనిస్తారు. ఎందుకు నాకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అని అందరూ స్పందిస్తారు. అధికారంలో ఉంది కాబట్టి నిన్ను గెలుచుకున్నట్టు గెలిపించుకున్నట్టయితే మాకు ఎన్నో పనులు అవుతాయని ప్రజలు నన్ను కంపల్సరిగా నీకు ఓటేస్తామని చెప్తారు.
అయితే ప్రధానంగా మామిడిపల్లి గ్రామంలో గత కొన్ని సంవత్సరాలుగా వేధిస్తున్నటువంటి సమస్య రెండు గ్రామాలతో పాటు మీ మండలాన్ని కలిపే నిజామాబాద్కు వెళ్ళే గ్రామంలో ఉన్నటువంటి మూలవాగులో ఉన్నటువంటి బ్రిడ్జి నిర్మాణానికి ఏమైనా కృషి చేస్తారా ఒకవేళ సర్పంచ్ గెలిస్తే?
ఇంతకుముందు సుధా నేను ఈ రెండు సంవత్సరాలలో నా సొంత డబ్బులతోటి ఈ వాగులో కొట్టుకపోయింది, ఏది రోడ్డు అనేది కొట్టుకపోయింది కాబట్టి దానికి మురం పోయడానికి కొరకు రెండు సార్లు నేను కృషి చేసిన, నా సొంత డబ్బులతోటి చేయించిన. అంటే నేను గవర్నమెంట్కు ఆశించకుండా నా సొంత డబ్బులతోటి నిరంతరము వాగులో బండ్లు వెళ్ళడానికి కానీ ట్రాక్టర్ కానీ ఏదైనా, ఎందుకంటే మండలం పోవాలంటే మనకు కంపల్సరీగా పోవాలి కాబట్టి నేను మట్టి రోడ్డు పోయించి మంచిగా చేయించిన.
అయితే ఇదే ప్రచారంలో కొంతమంది గ్రామస్తులు ఉన్నారు. మరి మన ఎల్లాల రామరెడ్డి గురించి గ్రామ ఏమనుకుంటారు అసలు ఏందన్న విషయాన్ని కొంతమందిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న, ఊళ్ళో ఎట్లా ఉంది ప్రచారం?
నమస్తే.
అసలు ఎవరికి మద్దతుగా నిలుస్తారు ప్రజలందరూ?
ఈరోజు ఎమ్మెల్యే గారు బలపరిచిన అభ్యర్థి ఎల్లాల రామరెడ్డి గారు, ఆయన మంచి స్పందన ఉంది. ఎందుకంటే ఇది గత గత ఒక ఐదు సంవత్సరాలు ఉప సర్పంచ్ చేశారు. తర్వాత రెండు సంవత్సరాల పీరియడ్లో ఆయన పదవి లేకున్నా ఉన్నా ప్రజల మధ్యలో ఉండి సేవలు అందించారు. బ్రిడ్జ్ కానీ పోతే బ్రిడ్జ్ కానీ దాని సొంత డబ్బులతోటి రెండుసార్లు మట్టి పోయించి రాకపోకలు నిరంతరం పోయేటట్టు శ్రమించారు. ప్రస్తుతానికి ఎవరన్నా హాస్పిటల్ ఏదైనా అదైనా ఏమైనా అనారోగ్య సమస్యలు ఉన్నా హాస్పిటల్కి ఫోన్ చేసి కానీ ఎప్పటికప్పుడు ప్రజల సమస్యలు ఉండి ప్రజల మధ్యలో ఉండి అన్నిటికీ చనిపోయినా కానీ చేసినా కానీ ప్రతి ఆపద సంపదకి మొత్తం వెన్నండి ప్రజల మధ్య వెన్నండి ఉండి ఇవ్వరాగా నడిపించండి. ఇప్పుడు ఒకవేళ సర్పంచ్గా ఆయనే గెలిస్తే మన గవర్నమెంటు ఆసిన ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి మనం ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాము, పోతే రేషన్ కార్డులు ఇస్తున్నాము, పోతే ఇంకా సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలు ప్రజలకు చేరే విధంగా ఆయన కృషి చేస్తాడు. ఎందుకంటే కాంగ్రెస్ బలపరిచిన ఎమ్మెల్యే సీనన్న ఆసిన బలపరిచిన అభ్యర్థి కాబట్టి సంక్షేమ ఫలాలన్నింటినీ ప్రతి పేదవారికి అందేటట్టు ముందుండి ప్రభుత్వ పథకాలు అందరి దగ్గరికి అందరి చేరువయ్యే విధంగా సీసీ రోడ్లు కానీ ఇంకా ప్రజా సమస్యలు ఎన్నో ఉన్నాయి, అన్నిటికీ వెనువెన్ను నుండి ప్రజలకు సేవ చేస్తారని ఆశిస్తున్నాను.
చెందినటువంటి కొంతమంది ఇక్కడ యువకులు ఉన్నారు. అన్న నమస్తే అన్న, సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి, మరి ఊర్లో ఎవరు మాట ఎవరిది వినబడుతుంది ఇక్కడ?
నమస్తే అన్న. ఈరోజు మామిడిపల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఎల్లాల రామరెడ్డి గారు గత ఐదు సంవత్సరాలు ఉప సర్పంచ్గా వారు చేసినప్పటికీ ఉప సర్పంచ్ పీరియడ్ అయిపోయినా కూడా గ్రామ ప్రజల అవసరాల దృష్ట్యా రెండు సంవత్సరాలు మరి సొంతంగా తను రైతుల సమస్య ఏదైతే ఉందో దాన్ని చూసి బౌసాయిపేట నుండి మామిడిపల్లికి త్రీ ఫేస్ లైన్ను తన సొంత డబ్బులతో తేవడం జరిగింది. అదేవిధంగా మామిడిపల్లిలో పేదవారు ఎవరైనా చనిపోతే, అంటే వాళ్ళకి ఏదైనా అవసరాల కోసం ఎవరైనా గ్రామస్తులు చనిపోతే వారు దగ్గరుండి దహన సంస్కారాలకు సంబంధించి పూర్తి బాధ్యత తను తీసుకొని పేదవాళ్లకు అందరికి కూడా దహన సంస్కారాలకు తన సొంత ఖర్చుతోటి అది చేయడం జరిగింది. అదేవిధంగా పేదింటి బిడ్డలు ఎవరైనా ఉంటే వారి పెళ్లి ఖర్చులకే కావచ్చు, అక్కడుండి ఆ శుభకార్యాలకే కావచ్చు, వీరి దగ్గరుండి అవన్నీ ప్రోగ్రామ్స్ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో అనేక మంది నిరుపేదలకు ఇల్లు లేక కిరాయి ఉంటున్నటువంటి సందర్భంలో ఇందిరమ్మ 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 పథకం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఇందిరమ్మ పథకంలో తను దగ్గరుండి నిరుపేద వాళ్లకు చాలామంది లబ్ధిదారులను ఎంపిక చేసి ఇందిరమ్మ ఇల్లు కూడా ఇప్పించడం జరిగింది.
అన్న చివరిగా మరి మీ గురించి, మీ ఉంగరం గురించి మీ మామిడిపల్లి గ్రామస్తులకు ఏం చెప్తారు?
ఏం చెప్తా నేను, ఈ ఉంగరం గుర్తు నేను అభివృద్ధి చేసిన కాబట్టి మీరందరూ కలిసి ఉంగరం గుర్తు ఓటేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపేయాలని ఆ భగవంతుని, మా ప్రజలను అందరినీ కోరుచున్నాను.
మరి ఇది వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో పదకొండున జరిగే ఎన్నికల్లో ఖచ్చితంగా మామిడిపల్లి గ్రామ సర్పంచ్గా ఎల్లాల రామరెడ్డిని అధిక మెజార్టీతో గెలిపించాలని, ఇంతకుముందు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సేవా కార్యక్రమాలు చూసి గ్రామ ప్రజలు ఆశీర్వదిస్తే గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని రామరెడ్డి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ రాజేందర్తో ప్రశాంత్, SRR NEWS, మామిడిపల్లి నుంచి.